అన్నదానానికి సహకరించు వాళ్ళు నూట ఒక్క రూపాయి కానుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు న్యూ ఇయర్ సందర్భముగా మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు అయితే రేపు న్యూ ఇయర్ సందర్భముగా అన్నదానం చేసి మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే రేపు మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజైనా పెళ్లి రోజైనా పెద్దల జ్ఞాపకార్థమైన పదిహేను సంవత్సరాలు అన్నదానం చేస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు. ఐదు వేల ఆరు వందల పదహారు రూపాయలు అయితే సంవత్సరంలో మూడు రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. పదివేల నూట పదహారు రూపాయలు అయితే సంవత్సరంలో ఐదు రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు అయితే పన్నెండు ఇంటూ పదిహేను సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి ఎనిమిది రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన అన్నదానం చేసి ఐదు రోజులు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. పదార్థాలు వృధా చేయకూడదండి. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ పారేస్తారో ఒక వెయ్యి రూపాయలు హుండీలో వేసి పారేయించండి. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ వదిలేస్తారో ఒక వెయ్యి రూపాయలు హుండీలో వేసి పారేయించండి. ఎందుకు ఇలా చెప్తున్నామంటే ఒకప్పుడు నిజంగా పారేయద్దని బతిలాడేవాడిని నేను, తెగ పారేసేవాళ్ళు. డబ్బులు అన్నకాడ నుంచి ఒక్కరు కూడా పారేయట్లేదండి. ఎంత వెతికినా కూడా దొరకట్లే, అంత బాగా భోంచేస్తున్నారు. అంతేగాని మిమ్మల్ని డబ్బులు తీసుకోవాలని కాదు. ఈ స్టేట్లో ఎంత డబ్బులున్నా మంచి బియ్యం కూడా దొరకవండి. మనం మాత్రం ఆంధ్ర నుంచే సరుకులు బియ్యం అన్నీ తెచ్చుకొని తెలుగు వాళ్ళని ఎంతో అభిమానంగా పిలిచి భోజనాలు పెడతాము. రెండు రాష్ట్రాలు దాటుకొని వచ్చి మనం ఈ రోజు అన్నదానం చేస్తున్నాము. ఇప్పుడే చూడండి, మీ కళ్ళ ముందే వచ్చారు, తలా ఒక మూట మోసుకొని వచ్చారు. ఎందుకు? ఇక్కడ ఎంత డబ్బులు ఇచ్చినా కూడా ఒక బియ్యంతో సాటి మాత్రం రాదండి. ఎంత డబ్బులున్నా కూడా అక్కడ వాళ్ళు వాళ్ళ ఇంటికా నుంచి ఇంత దూరం మోసుకొచ్చి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. ఇలా కొంతమంది భక్తుల సహకారంతో పూటకి రెండు వేల మందికి పైగా మనం తెలుగు వాళ్ళకి పిలిచి పిలిచి భోజనాలు పెడుతున్నాము. ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా సొంత ఇంటికి వచ్చినట్టుగా అన్నదానానికి సహకరించవచ్చు. అలానే మాకు ప్రతి సంవత్సరం నంద్యాల వాస్తవ్యులు సత్యనారాయణ గారు, బాలవీరయ్య గారు, రామిరెడ్డి గారు, చిన్న కొప్పర్ల, పెద్ద కొప్పర్ల, రాంపల్లి వాస్తవ్యులు సంవత్సరానికి ఒక లారీ బియ్యం పంపిస్తున్నారండి మన అన్నదాన సత్రానికి. వాళ్ళని ఇన్స్పిరేషన్ గా పొన్నూరు దగ్గర కట్టెంపూడి అనే చిన్న విలేజ్ లో లక్ష్మి గారు అనే ఒక ఆవిడ రెండు సంవత్సరాల నుంచి ముప్పై క్వింటాల బియ్యం పోగు చేసి పంపిస్తున్నారండి. అలానే అమరావతి దగ్గర ఊటుకూరు వాస్తవ్యులు సంవత్సరానికి ముప్పై క్వింటాల బియ్యం పోగు చేసి పంపిస్తున్నారు. అలా కొంతమంది రైతులు ఈ రోజు మన సత్రం మీద సపోర్ట్ చేయబట్టి వీళ్ళతో పాటుగా జనం ఇచ్చే డబ్బుల్ని బయట మనం టిఫిన్ సెంటర్ పెట్టాము, ఆంధ్ర టిఫిన్స్ అని అమ్మటం బిగిన్ చేశాము. అక్కడ నెలకు ఒక లక్షన్నర మిగులుతున్నాయి. మూడు లాడ్జింగ్స్ తీసుకున్నాము, వీటి మీద ఒక రెండు లక్షలు చేస్తున్నాము. మూడున్నర లక్షలు ప్రతి నెల మా డబ్బుల్ని కూడా ఈ అన్నదానానికి సపోర్ట్ చేసి పూటకి రెండు వేల మందికి పైగా మన తెలుగు వాళ్ళకి షిరిడీలో ఏ అన్నదాన సత్రంలో కూడా ఇన్ని వేల మంది పెట్టేవాళ్ళు లేరండి ఈ రోజున. మాకెందుకని రాత్రి పూట అందరూ ఆపేశారండి. మనం మాత్రం రెండు పూటల భోజనాలే పెడుతున్నాం, టిఫిన్లను ఉప్మాలు పెట్టాము. రెండు పూటల భోజనమే ఉంటుంది మన సత్రంలో. ఎవరు ఎక్కడున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీతో పాటు పిల్లలు తినిచ్చినంత తినేయండి. తర్వాత వాళ్ళకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారండి. బయటకు తీసుకెళ్లి చిన్నంగా పెట్టండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారు, బయటకు తీసుకెళ్లి చిన్నంగా పెట్టండి. పదార్థాలు వృధా చేయవాకండి, కావలసిన వరకు అడిగి పెట్టించుకుంటూ ఉండాలి. భక్తి నివాసులో అయినా సాయి ఆశ్రమంలో అయినా షిరిడీలో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. బై లైన్లోకి.